రాజ్ కాలువ ఉంది, దీంట్లోనే ఉంది, దీంట్లోనే తవ్వుతారు, ఇది తవ్వలే కదా.
30 సార్ కాలువ అని ఉంది కానీ ఇంత అని లేదు సార్.
కాదు కాదు, నేను చెప్పేదేనండి. కాలువ ఎంత ఉండింది అప్పుడు?
ఏం సార్, 2 అడుగులు పెట్టుకుంటాం సార్ మేము పొలాలు కట్టుకునేకే.
కాలువ ఎంత ఉండింది?
తూము కాలువ 2 అడుగులు పెట్టుకోండి. తూము సీల్ చేసినాక ఆ 2 అడుగుల్లో దోవ పెట్టుకుని పోతారు సార్.
ఒక్కరే మాట్లాడండి అని చెప్పారు. డబ్బులు
ఈ రోజుకి అయ్యేది కాదు, మనకి ఇంకా తరతరాలు ఉన్నాయి.
అవును సార్, అవును సార్,
ఈ రోజే ముగిసేస్తే మనం ఏమవుతుందంటే మళ్ళీ నెక్స్ట్ ఇబ్బంది అవుతుంది. నువ్వు మళ్ళీ తర్వాత కరువు పడిపోయిన తర్వాత నువ్వే నా దగ్గర వస్తావు, సార్ నాకు ఈ కాలువ కావాలా, నాకు ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఇబ్బంది అవుతుంది, నువ్వే వస్తావు.
నిజమే సార్. ఆ పక్క అప్పుడు సార్
ఆ రోజు కావాలంటే కాదు. ఇప్పుడు ఏంటంటే అన్నీ ఆక్యుపై అయిపోయింది. ఎందుకు అయిపోయి ఇప్పుడు మనకి ల్యాండ్ కాస్ట్ కాకుండా ఉంటే కన్నా తీసుకొని పోండి బా అనేసేవాళ్ళు. ఇప్పుడు కాస్ట్ అయిన వల్లనే అందరూ ఇబ్బంది పడుతున్నారు.
సార్ ఒక్క నిమిషం సార్.
అర్థమైంది అని చెప్పండి.
మరోలో నుంచి రాజు కాలువ అక్కడి నుంచి కూడా 6 అడుగులు పొడుగుతో ఆ కాలువ ఉంది సార్ జాందే.
అది అన్ని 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 చేస్తున్నారు.
అక్కడ 2 కాలువలు ఉన్నాయి సార్. ఆ 2 కాలువలు అట్లా తీసేస్తే కూడా ఇట్లా రావాల్సిన పని లేదు సార్.
ఏ రెండు కాలువ? ఏ
తూము దగ్గర నుంచి సార్, తూము దగ్గర నుంచి స్ట్రైట్ కాలువ ఆ కాలువ లేకుంది సార్. రాజు కాలువ పోతుంది అవుంది సార్.
ఆ కాలువ
దానికి ఈ పక్క ఈ లేఅవుట్కి ఈ పక్క కూడా ఒక కాలువ ఉంది సార్. లేఅవుట్కి ఆ పక్క ఒక కాలువ ఉంది, ఈ పక్క ఒక కాలువ ఉంది. భరత్ ఈ పక్క పైపులు వేసినాడు, ఆ పక్క పైపులు వేసినాడు. అవుట్లో తీసి వదిలేస్తే వెళ్ళిపోతారు సార్ నీళ్ళు, నీకు సమస్య లేదు సార్. కావాల్సి కన్నా దీన్ని ఎత్తుకో రావడము, 7 అడుగులు ఎత్తడము, 6 అడుగులు లోతు ఎత్తడము, ఇది ఎట్లా సార్ మేము
చెప్తా, నేను చెప్తాను. ఇప్పుడు అక్కడ వదిలితే అక్కడ ఏమంటారు అందరూ? వాళ్ళు ఓకేనా?
సార్?
అందరూ ఓకేనా?
కాలువ సార్
మీరు తీసిస్తారు అక్కడ మధ్యలో పోతున్నది కాదబ్బా,
పోతా ఉండా సార్ నీళ్ళు
సార్ అప్పుడు వాళ్ళు అబ్జెక్షన్ చేస్తే మా మీదకి వస్తారు, మేము అబ్జెక్షన్ చేస్తే కూడా ఎట్లా సార్?
అబ్జెక్షన్ కాదు.
అవును సార్.
మేమేం చెప్తున్నామంటే కాలువని కాలువగా వదిలేద్దాం, కాలువని కాలువ వదిలేద్దాం. ఇప్పుడు ఎవరో ఇప్పుడు మీ ఇక్కడ నుంచి ఈడ ఇట్లా పోతుంది సార్ అంటే ఈడ వదిలేసే వాళ్ళు గమ్మున ఉంటారా చెప్పండి? గమ్మున ఉంటారు కదా.
ఇప్పుడు అదే కదా సార్ మేము కూడా చేస్తాండి. ఇది ఇప్పుడు ఈడ పోతుంది,
ఇప్పుడు నేను చెప్తాను, నీ దాంట్లో నేను ఇది కావట్లేదు. మనకేంటంటే ఇది ఉంది కాబట్టి ఏది ఏది
ఆడ కూడా వాళ్ళది కాదు సార్ కాలువ, అది కూడా కాలువ ఉంది సార్. ఆడ కూడా ఉంది సార్, మరో దగ్గర కూడా కాలువ ఉంది.
మరో దగ్గర తీపిస్తాం నేను, ఎందుకంటే
పొడగాకి ఆ కాలువ లేక అటాచ్ ఉంది సార్. ఆడ తీసేస్తే నీళ్ళు వెళ్ళిపోతాయి సార్.
ఉంటుంది ఉంటుంది. అది నువ్వు చెప్పింది నాకు అర్థమైంది. అది ఏంటంటే ఆయకట్టు కోసమని మనం మళ్ళీ పిల్ల కాలువలు తీస్తాం.
మామూలుగా పోతానే
మీరు అదే అంటున్నారు, నాకు అర్థమైంది.
అవును సార్.
ఆ పిల్ల కాలువలు అది మీరు ఎప్పుడు మీరు మళ్ళీ చేసుకుంటే దానికి మళ్ళీ చేసుకుంటాం. అది ఇది రాజు కాలువ, ఇది
లేదు సార్, ఇది కూడా పిల్ల కాలువే సార్. లేదు సార్, పిల్ల కాలువ సార్.
పిల్ల కాలువ. నేను చెప్తాను చూడు, చెప్తాను.
సార్
ఇది మెయిన్ కాలువ. ఈ మెయిన్ నేను చెప్తాను.
లేదు సార్, మెయిన్ కాలువ ఇక్కడి వరకే సార్.
నీ పేరేం పేరు?
వెంకటరమణ.
వెంకటరమణ గారు. ఇది మేసుకుంటారు అనమాట.
అవును సార్.
Distribute paper.
ఈ మరువ నీళ్ళు ఏంటంటే అప్పుడు వంక అట్లనే ఉంటుంది. అది ఏమంటుంటే ఈ కాలువ నుంచి మనము డిస్ట్రాయ్ కాకుండా మన ఈ స్లూయిస్ నుంచి ఇట్లా మెయిన్ కాలువ ఇట్లా వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును సార్. ఎక్కడ సార్ ప్రపోజల్? అందరూ పట్టా నేలలో లేఅవుట్ వేసిన ఆయన మాదిరి వాళ్ళు లక్షల కోట్లు పోసుకొని ఉంటారు. ఎవరు మాకు వదలలేదు. మేము 100 కుటుంబాలు రోడ్డున పడిపోతాం సార్. దయచేసి మాకు న్యాయం చేయండి సార్. మీరు.
పంపించేద్దాం.
మాకు దారి ఇదంతా లోడేసి కాలువ మరి మా కడుపు కొట్టద్దండి సార్.
అది కూడా ఇది
ఇటు చూడండి సార్, మాండ్లంతా ఇంచి ఏం కూడి చేసినారు. ఇట్లా చేస్తే ఎట్లా సార్?
ఇస్తాము.
చెప్పిండాను సార్.
సరేలే, నువ్వు నంబర్ వేసుకుని చూసుకుంటూ ఇప్పుడు మాత్రం అబ్జెక్షన్ చెప్పొద్దు.
నెంబర్ చేసుకొని వచ్చి నేను ఆడ వచ్చి లేదు సార్, సెటిల్మెంట్ లో అవ్వదు సార్, అవ్వదు సార్.
సెటిల్మెంట్ లో అవుతుంది కాదు, కాలువ ఉంటే మాత్రం అబ్జెక్షన్ చేయకూడదు.
కాదు చెప్తాండి సార్.
సెటిల్మెంటే సార్, ఉంది లేదు సార్ కాలువ ఈడ.
దాంట్లో మ్యాప్ లో ఉండేది ఏ దారి ఉందో అదే అంటున్నాడు.
కాలువ లేదు సార్ ఈడ. ఊరికే కాలువ
నువ్వే చెప్తు కదా అప్పుడే 2 అడుగులు ఉన్నాయి అనేసి.
ఈడ ఆడుంది సార్, 2 అడుగులు. ఈడ కాదు, ఇది సెటిల్మెంట్ సార్. షెడ్ కాడ నుంచి మొత్తం సెటిల్మెంట్ సార్ ఇది. ఈడ కాలువ ఉంది మాకు చెక్ బందుల్లో కానీ ఏడే కానీ ఉందా? కనికల చెరువు నీళ్ళు పారుదల లేదు సార్.
చూపిస్తారు చూడు సార్.
మ్యాప్ చూపిస్తాడు సార్. సర్వే నెంబర్ చెప్పమని సార్. యా సర్వే నెంబర్?
చెప్తారు.
అన్ని చెప్తారు.
మ్యాప్ చూపించినప్పుడు నీకు సర్వే నెంబర్ చెప్పండి.
లేదు సార్, 9 ఉంది సార్ సర్వే నెంబర్ మాది. దాని పక్కన కాలువే చెప్పలేదు.
నీ పేరు చెప్పన్నా.
సార్ వెంకటరమణ సార్ నాకు.
వెంకటరమణ, ఇప్పుడు నీకు ఇప్పుడు ఏం మునిగిపోయింది లేదు, మ్యాప్ పెట్టి చూపిస్తాం.
సార్ మ్యాప్ పెట్టి చూసి మొత్తం కూల్చి మార్క్ చేసి మళ్ళీ ఏంటి సార్?
విను.
ఇప్పుడు ఏకాఏకంగా వచ్చి ఎవరికి ఇంటిమేషన్ లేకుండా రైతులకు చెప్పకుండా సార్, రైతులకు ఎవరికి చెప్పలేదు సార్.
వినాలి, అదంతా
చెప్పకుండా వచ్చి మీరు కాలువ ఎత్తేస్తే మేము ఏడబోతాం సార్.
చెప్పకుండా ఎవరు లేదు.
100 కుటుంబాలు ఉన్నాయి సార్. అడగండి సార్, వీళ్ళు అందరూ పోయలేదు సార్. 100 కుటుంబాలు మేము పోవాలా, ఆవులు ఉన్నాయి, పాలు పిండుకోవాలా, చిన్న బిడ్డలు ఉన్నారు, అందరూ పోవాలి సార్.
మీ మంచిగా
3 రోజులు సార్ మరో పోయేది మాకు అవసరమే లేదు సార్ కాలువ.
నీకు అవసరం లేదంటే అవుతుందా?
సార్
సార్ ఎవరికి అవసరం లేదు, రైతులందరికీ అవసరం లేదు సార్.
కొద్దిగా
రైతులకు ఒకరికి సార్.
సార్ చెప్తారు.
ఇప్పుడు ఏమంటే మన రెవెన్యూ రికార్డులో కానీ మ్యాపుల్లో కానీ ఏదైతే ఉందో దాని మేరకే తీస్తారు. మీకు ఇబ్బంది అనిపిస్తే వాళ్ళు దాని మీద కల్వర్ట్ కట్టడం కానీ ఏదో ఒక రకంగా సేఫ్టీగా చేస్తారు.
సార్ సేఫ్టీగా సార్
పని మాత్రము నిలపకూడదు.
లేదు సార్, మాకు ఇబ్బంది సార్.
కాలువకు మాత్రం మీరు అడ్డుపడొద్దండి.
కాలువ ఎత్తేస్తే మేము పోను రాను కాదు సార్.
కాలువకు
మేము రాలేం పోలేం సార్. మేము ఏం చేయాలి సార్? ఆవులు ఊర్లోనే ఉండిపోవాలి సార్. మేము ఎట్లా పొమ్మంటాం చెప్పండి సార్.
కాదమ్మా.
మీరు ఎట్లా చెప్తే అట్లా. పోలీస్ ప్రొటెక్షన్ కావాలంటే ఇస్తాము.
అదే సార్, మనం మీరు మార్కింగ్ నాకు చూపించేసి మేము
మేము చూపిస్తాం, రెడీగా ఉన్నాము, మీకు చూపిస్తాము. దాని ప్రకారం మీరు యాక్షన్ తీసుకోండి.
సరే సార్.
సార్ వచ్చినారు సార్. వచ్చి చూసి అందరూ సార్లు వచ్చి ఎట్లా నీళ్ళు పోతున్నాడు అట్లే పోనీ ఆ కాలువల్లోనే, ఈ లేని కాలువని ఎందుకు, ఇది వచ్చి పంట పొలాలు సార్.
లేని కాలువ మేము సృష్టించలేదు బాబు, మేము సృష్టించలేదు.
లేదు సార్, సృష్టించినట్లే సార్. ఇప్పుడు సార్ చెరువు కట్టకన్నా హైట్ ఉంది సార్.
అదే మరి అదే అంటావు. రికార్డ్ పరంగా ఇదో నువ్వు రికార్డ్ పరంగా లేకపోతే నువ్వు మాకు అబ్జెక్షన్ చేయొచ్చు. మాకు
సార్ రికార్డ్ పరంగా ఇప్పుడు ఉందా సార్? ఇప్పుడు ఉందా? ముందు నుంచి ఉందా సార్?
ముందు నుంచి
ముందు నుంచి అబ్జెక్షన్ ఎవరు చేయలేదు సార్. మాకు ఆ గవర్నమెంట్ ఆఫీసర్ వచ్చి మమ్మల్ని ఈడ కాలువ ఉంది అని చెప్పలేదు.
సమస్య వచ్చినప్పుడే మాట్లాడదాం.
100 సార్ సమస్య కాదు సార్.
సమస్య ఇప్పుడు లేనప్పుడు మీ వాళ్ళే మాకు అర్జీ ఇచ్చినారు.
మరో 100 నుంచి పోతానే ఉంది సార్. సార్ మేము ఎవరు ఇవ్వలేదు సార్.
నువ్వు ఇవ్వకపోవచ్చు.
సార్
మనకి ఇంకా వర్షం కూడా పడలే. పడక ముందే
ఎందుకు సార్ పోయినాయి?
ఒక నిమిషం, 20 మంది రైతులు వచ్చి ఎంఆర్ఓ సార్కి అర్జీ ఇస్తే నేను ఎంఆర్ఓ సార్, సర్వేయర్ సార్ అందరూ వచ్చి ఎంక్వైరీ
ఎంతైనా
సార్ 20 మంది రైతులు ఉన్నారంటే మీరు ఎట్లా చెప్తే అట్లా
ఒక నిమిషం, అక్కడ నుంచి వరద నీళ్ళంతా మరో అంతా ఇటుపోయి ఇటుపోయి ఈ పంట పొలాలంతా దెబ్బతిన్నాయి.
యా పంట పొలాలు సార్? మొత్తం బీడే చూడండి సార్, మొత్తం లేవు సార్ అవి.
నీళ్ళు కనిపించట్లేదు
సార్. ఆడ నీళ్లు కనిపిస్తా ఉన్నాయి సార్. ఎందుకు సార్ కనిపిస్తా ఉన్నాయి నీళ్ళు ఆడ? ఇన్ని రోజులు నీళ్లు లేనిది ఇప్పుడు ఎందుకు నిలిచినాయి చెప్పండి. మీరు చెప్పండి, మీరు విఆర్ఓ సార్, నీళ్లు ఎందుకు నిలిచినాయి సార్? సార్ నీళ్లు ఎందుకు నిలిచినాయి చెప్పండి సార్. ఈ నుంచి మన్ను దోలేసినారు సార్, మొత్తము మన్ను దోలేసి వాళ్ళ పాటి వాళ్ళు లేఅవుట్లు వేసుకొని మన్ను దోలుకుంటా ఉంటే నీళ్ళు నిలుస్తాయి, అది చెప్పండి.
అన్నా లేఅవుట్ లేఅవుట్ అంటా ఈ బిల్డింగ్ ఉందా?
ఒకరు కాదు.
అన్న కాదు, లేఅవుట్ లేఅవుట్ అంటే లేఅవుట్ మీద పడతా ఉండవా? ఈ బిల్డింగ్ ఏం అప్రూవల్ తీసుకోండి? ఈ బిల్డింగ్ కట్టిండ?
బిల్డింగ్?